ఎట్లేదు తీసేసింటి. యా ఊరికి పోయినావు? యా నీ రామరాజుపాలెం అనేది. వారి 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 బాగున్నా? హాయ్, ఏం కొనుక్కోవడానికి వచ్చినావు? ఏం కొనుక్కోవడానికి వచ్చినావు చెప్పు. బాగున్నావా? ఏం కొనుక్కుంటున్నావు? గొలుసు కొనుక్కుంటున్నావా? నాయన కొనిస్తున్నాడు, ఇట్లా చూపి. ఇదేమిది? అదా నచ్చలేదా? పాతది ఇచ్చేసి కొత్తది తీసుకుంటున్నావా? డిజైన్ నచ్చిందా మళ్ళా ఇది తీసుకుంటున్నావా? స్కూల్ పోతున్నావా లేదా? మామూలుగా ఉండదు, మీకు నీట్గా ఉండవు.
మేము వైట్ సార్, ఎప్పుడు మాకు నీట్గా ఉంటాయి సార్.
తెలే తెలే. అవును, మీకు ఈ ఎలకలు గిలకలు పడతా ఉండవా? ఎట్లా ఎట్లా మేనేజ్ చేస్తున్నారు దానిలోని?
ఉంటాయి సార్, వేసినాం సార్ అంతే.
అంతేనా? ఈ మందులు గిందులు పెట్టారా?
ఏమో సార్, పెట్టినా మళ్ళీ వస్తాయి సార్.
అంతేనా?
పెట్టినా మళ్ళీ వస్తాయి భాష, సరే ఉంటాయి అవి. వెనకాల కొన్ని ఉంటాయా ఏ సార్?
ఎక్కువ ఉందా ఇన్ఫెస్టేషన్? ఎక్కువ ఉందా ఇక్కడ? ఎక్కువ ఉందా ఎలకలు అట్లాంటివి?
అంత ఎక్కువ ఏం లేదులేండి సార్, అంత ఎక్కువ ఏం లేదు.
పర్వాలేదు. ఏం అదెందుకు మూసేసినాడు?
గోడలు పెట్టేసి
లేడా ఇప్పుడు? పెట్టలేదా? ఏడి ఆడికి పెట్టట్లేదా?
లేదు.
ఏం నవ్వుతావు?
వద్దంటారా? ఏం గోడ ఇచ్చినా అది గోడ.
చెప్పు, దాంట్లో ఎక్కువ లెక్క వస్తుంది అందుకు తీసి ఇది పెట్టినా అని చెప్పు, అంతేగాని ఊరికే నవ్వుతాడు. ఏమన్నా బాగున్నావా? ఏమన్నా ఎటట్టుంది మీ ఆరోగ్యం బాగుందా? ఏమ్మా బాగున్నా అమ్మా? ఇంకా ఏమ్మా బాగున్నా? ఎక్కడమ్మా? ఏట్లోకి నీళ్ళు రావాలా? ఇంకేనా అంత బాగుంది కదా గేర్లు అంతా.
సార్ మాట్లాడకపోతే కొట్లాడకు వచ్చినాను అంటాడు.
నీదేనా స్థలం అది?
అవును సార్, అంకుల్ గారికి వాళ్ళు తెలుసు సార్, ప్రభాకర్ సారు.
పేపర్లు గీపర్లు అన్నీ ఉన్నాయా? అది కూడా తెలుసు. మరి పోయి చెప్పండి, ఎవరు ఏడా ఎన్నది ఇది చెప్తాను.
8 నెలలు కంప్లైంట్ పెట్టాను సార్. 6వ నెలలో ఖాళీ చేస్తానన్నాడు, ఇంతవరకు చేయడం లేదు సార్.
ఏడు అన్నేడి నువ్వు పని చేయి నా.
సార్ మీకోసం ఎదురు చూస్తున్నాను సార్ ఈరోజు నాకు.
చూడన్నా, ఇదేదో చిన్న ఇది ఉంది ఇంటి సమస్య.
సార్ నమస్తే.
ఆ చుక్కులూరు రోడ్దంట
అవును సార్, ఇది ఇష్యూ సార్. వీళ్ళు టౌన్లో ఉంటారు, వీళ్ళ సైట్ వచ్చేసి రూరల్ విలేజ్లో ఉంటారు సార్.
అన్న, చుక్కులూరుది. నేను అక్కడ చెప్తాలేమ్మా, నేను చెప్తాలేమ్మా, చెప్తాలేమ్మా.
దయచేసి చెప్పండి సార్, చాలా సతాయిస్తున్నాడు సార్.
నువ్వు రా నా దగ్గరకు ఒకసారి, ఇంటి దగ్గరికి రామ్మా, నేను చెప్తాను. లేదా పని చేయి, నువ్వు పో స్టేషన్ దగ్గర, అన్న దగ్గర పో, నేను ఫోన్ చేస్తా. హలో హాయ్, స్కూల్ పోయి వచ్చావు ఈరోజు? నీ ఇంత సిగ్గుపడుతుంది నువ్వేమో. బాయ్.
మా నాయన కూడా కౌన్సిలర్ ఫాదరు, మా ఈ పాప, మా పాప వీళ్ళంతా కౌన్సిలర్.
ఏన్నా బాగున్నావా? దా
మా డాడీ.
దా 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 దా.
చనిపోయా నడిపోయా ఇంకా అట్లే
ఆహా, మొన్న బాగున్నాడే అప్పుడు ఎలక్షన్లప్పుడు.
బాగున్నాడు. అయిపోయా, నడిపోయా నడిపోయా చనిపోయా.
ఏం సమస్య ఏముండా?
అయినా రెండు జింకర గుండె ఉన్నమా నిజం చెప్పాలి కదా నీకు. దానివల్లనే పాడు చేసుకున్నాడు ఆరోగ్యం.
ఓ వస్తావు నువ్వు? పాప నీకు చాలా మంది ఆడ కస్టమర్లు ఉన్నారు, ఏం చేసినా వాళ్ళని? ఏ ప్రభాకరే కదా లేరా వీళ్ళు? ఏమా ఏమ్మా ఎట్లున్నారు? అంతా బాగున్నావా? ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ? అంతా బాగుందా ఇక్కడ అంతా? మనకి ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నావా? ఏమన్నా ఎట్టున్నావు?
బాగున్నాను.
నీకేం బాగుండే? నీ కొడుకు ఎవరు ఉండ కదా, ఎక్కడికో పోతాండ స్కూల్కి ఏదో ట్యూషన్ ఎక్కడికో కాలేజీ.
లేదు, ఇప్పుడు కాలేజీ.
ఎట్లున్నాడు, బాగున్నాడా?
బాగున్నా.
ఇంకేం విశేషాలు?
చెప్పాలా మీరే?
ఏం బా మీరంతా ఇంత నీట్గా పెట్టుకున్నారు అందరు అంగళ్ళు.
నీట్గా ఉంటేనే కదా
అదే సార్ చాలా నీట్గా ఉన్నాయి అన్ని అంగళ్ళు అక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నాయి కదా, బాగా పెట్టుకున్నారు అందరూ. అంతేలే, ఇంక సూపర్ మార్కెట్ గీపర్ మార్కెట్ వచ్చినాక ఇంకా వాళ్ళతో కాంపిటీషన్ ఉండాల్సి ఉండేది.
డిస్ప్లే ఉండాలి కదా. ఇప్పుడు డిస్ప్లే లేకుంటే బిజినెస్ లేదు.
ఉండాలి ఉండాలన్నా అస్సలు లేదు. ఏందన్నా ఇది? ఇదా?
మోగ్రా ఫ్లేవర్ బంగారు కొట్టి
ఇవన్నీ మన తాడిపత్రివా? ఇవన్నీ బయట నుంచి వస్తున్నాయి ఇవన్నీ.
లేదు సార్, ఇది చిన్న ఇది డిస్ట్రిబ్యూషన్ ఇస్తారు డిస్ట్రిబ్యూటర్స్.
అంతే రైట్ అన్నా, వేస్తా. ఎట్లుంది అంత గేర్లో అంతా?
ఎవరు కాపాలా?
ఏంటికి ఆపి అయింది? పోదాందా మెల్లిగరా, దా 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 పోదాం దా దా. చెయ్యొద్దు చెయ్యొద్దు, నువ్వు రా, నువ్వు యాడ నిలబడేది.
బరువు పడతా నేను.
సరే సరే కానీ కానీ సరే ఉండు, ఇడే పోయేస్తా, జాగ్రత్త.
మా పిల్లలు ఇల్లు, మా పిల్లలు. ఇంకోటి మాట, ఏ వాటి వాళ్ళు తిరుగుతాను, ఏడు వాటిలో తిరగడంలే.
చెప్పు, అన్నీ తిరుగుతానుండు. అబ్బా ఎట్లున్నావా, బాగున్నావా? ఏమి ఇది ఏం పెట్టినావు దీంట్లో?
హోటల్స్ అమ్మ హోటల్
మీరు చేస్తారా? ఎక్కడ పెట్టింటివి?
ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నాం.
ఎప్పుడు నేను చూడలేదు, ఇది ఎప్పుడు చూడలేదు. కొత్త డబ్బా కొత్తగా పెట్టినావా?
దాదాపు 23 లేదా 23 ఇయర్స్ నుండి.
ఆహా,
ఇడ్లీ దోశ
ఎట్లనే బాగానే జరుగుతుంది. ఇప్పుడు తీసేసినా ఉందమ్మా ఇంకా? యా పిల్లలు, స్కూల్ పిల్లల కోసమా? ఎంత ఇక్కడ దోశ? 15 ఎక్కిపోయినాయి, 5 రూపాయలు ఉండేది పిల్లలకి. కానీ రైట్ పోయిస్తామ్మా. అంత బాగుంది కదా ఇక్కడ గేర్లో? లేదా ఎక్కడికి పోతున్నావు మళ్ళా? నువ్వు ఎక్కడికి పోతున్నావు? బూట్లకి ట్యూషన్ పోతున్నావా? ఏం ట్యూషన్ పోతున్నావు చెప్పు? ఇక్కడే అంటే ఎట్లా చెప్పు, ట్యూషన్ పేరు చెప్పు. నీ ఏం సబ్జెక్ట్ నేర్చుకోబోతున్నావు? అడిగి పోయి మర్చిపోయావా సబ్జెక్టు? ఏదో ఒకటి వాళ్ళు ఏం చెప్పిస్తే అది చేస్తావా? హాయ్ ఏమన్నా బాగున్నావా? అవును అప్పుడు బాగాలేకుండా ఇప్పుడు అది కూడా సెట్ అయినట్టుంది అంతా కొంచెం.
అయింది. అదే చిన్న కాలు
అదే ఇప్పుడు సెట్ అయినట్టుంది, తప్పని లేచినావు, బాగా సెట్ అయిపోయిందా?
బాగా.
నడుస్తావు ఇప్పుడు బాగా. అయినా జాగ్రత్త, మెల్లిగా నడుస్తాడు. ఓ బాగా అయిపోయిందని పరిగెత్తేవి ఆడికంటే ఆడికి.
ఆడ పరిగెత్తావు.
అంతే, అదే బాగైందని చెప్పి ఊరికే ఎందుకు వచ్చింది. రైట్ నా పోయిస్తా. ఏమ్మా ఎట్లుంది అంతా? ఇదంతా బాగానే ఉందా మనకి? బాగానే ఉందా ఇప్పుడు? ఇంకా ఇంకేం సమాచారము? పోయేస్తా. ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకా ఏం సమాచారము?
చెప్పాలన్నా
ఏరా బడికి వచ్చినా లేదు ఈరోజు?
నిన్నంతా ఎగిలేసి పోలే సెలవు కుటుంబం ఉంటా సార్.
ఈరోజు డుమా కొట్టినావా? వారిని నీకు సెలవుకి ఇంకో సెలవు కావాలరా? దా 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 పోదాం పోదాం. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుంది ఇటంతా గేర్లు అంతా మీకు? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా, అంతా బాగుంది.
అమ్ముతా.
ఏడ నుంచి తెచ్చుకుంటారు?
నేను హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాను.
ఎంత వ్యాపారం చేస్తావు మామూలుగా?
మాది వ్యాపారం ఆడంది సార్. హిమగిరి రెస్టారెంట్ ఆడుంది, అది పూలంగడికి ఎదిరిగింది ముందు నువ్వు వచ్చినావు సార్.
ఆడాడ? అవును, ఇప్పుడు లేదా తీసేసినారా?
ఇప్పుడు ఈడ పెట్టినాం.
ఏం రెంట్ ఎక్కువనా ఆడ?
ఆడ రెంట్ ఎక్కువ సార్.
ఎంత చేస్తావు వ్యాపారం రోజుకి? వారానికి ఉన్నది వస్తుంది. నెలకి ఎంత చేస్తావు?
మా ఆయన అంతా వ్యాపారమే.
అందరు దాంట్లోనే. నువ్వే ఖాళీ రుగ్గొట్టుకుంటుంది పోయినతూరి, నువ్వు కాదా? మీ నాయన పెద్ద ఆయన ఎవరో ఒక ఆయన అనుకుంటా. హాయ్, బడికి పోయించినా ఈరోజు? ఏం చేసావు బడిలో చెప్పు నాకు ఫస్ట్. ఏం నేర్చుకున్నావు చెప్పు. ఏం చదువు నేర్చుకున్నావు చెప్పు. ఒక సబ్జెక్ట్ చెప్పు, ఏం నేర్పించినారు ఈరోజు? మ్యాథ్సా? ఏం నేర్పించారు నెక్కల్లో? ఏం లెసన్? లెసన్ నాకు కూడా తెలుసు. చాప్టర్ పేరు చెప్పు. సింపుల్ క్వశ్చన్స్ అంటే ఏంది? సింపుల్ క్వశ్చన్స్ అంటే క్వశ్చన్స్ ఇచ్చారు సింపుల్. మళ్ళా సింపుల్ నంబర్సా చెప్పు. అంటే స్కూల్లో ఏం చెప్పారు అది నేర్పి చెప్పు. బాగా కాన్సన్ట్రేట్ చేసి చదువుకో, ఓకేనా? బాయ్. హాయ్, నువ్వు చేస్తేనే అయ్యా కదా. హలో ఫ్రెండ్స్ వీళ్ళంతా నీకు అంతేనా? ఎప్పుడు అయ్యేది మొత్తం? ఇంకా ఇంకా 12 నూరులు చేయాలి కదా, చేస్తావా? అవుతుందా? యా ఊరు మంది?
ఈ ఊరే సార్.
ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తాను సార్, చదువుకుంటున్నా.
ఏం చదువుకుంటున్నావు?
10th అయిపోయింది సార్.
నెక్స్ట్ ఏంది మళ్ళా?
ఇంటర్ చేస్తా సార్, సిఈసి.
చేస్తావా లేదా ఆపేస్తావా? నాయనేడి, నాయన ఏం చేస్తున్నాడు?
నాయన బయలుదేరి పని.
బయలుదేరి పని. హలో, యాడికి పరిగెత్తిపోతున్నావు ఇట్లా? నాతో పాటు తిరుగుతావా? దా పోదాం, దా నడుచుకుంటా. లేదా
కంప్లైంట్ ఇచ్చినామన్నా, 15 ఫైనాన్స్ కింద పెడతామన్నారు, ఇంతవరకు ఇంకా ఇది రాలేదు. ఇక్కడ నుంచి వంశాంతి కమాన్ కాడ నుంచి పైప్ వేయాలి.
గుర్తుపెట్టుకోండి, ఈసారి చేపిద్దాం, పెట్టిద్దాం దానికి.
అది
ఏడాడు ఏ సందులకు లేదు వాటరు
ఈ 4 సంవత్సరాలు ఇక్కడ తక్కువ వరకు లేదన్న. ఇక్కడ ఆయన నిఖిల్ రెడ్డి, సచివాలయం నిఖిల్ రెడ్డి.
ఇవన్నీ.
నువ్వు పెట్టినావు 15 ఫైనాన్స్ కింద అవుతుంది అని చెప్పి చెప్పినాను. గంట సేపు నీళ్ళు వదిలినా
ఏమ్మా బాగున్నావా? ఏ ముసలాయమ్మా అంతేనా? సారీలే పడుకో, నేను ఇంకా ఏమన్నా అయిపోయినా ఏమో అనుకున్నా, పడుకో. నేను ఎట్లున్నావు, బాగున్నావా?
ఎట్లున్నాయా?
నీకేం బ్రహ్మాండంగా ఉన్నావు. ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నావా? ఏమా కేసో కిధర్ తో బాహర్ జా రే?
బాగా బచ్చంలాల్.
ఆ జా రే కहाँ है ట్యూషన్ పే? ఏమ్మా బాగున్నావా? ఏరా ఇదెవరు? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఈడ మీ గేర్లు అంతా? ఏ ఇబ్బందులు లేవు. మళ్ళీ నువ్వే వాళ్ళు చెప్తావు నీళ్ళు ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి ఏం లేదంట అంటే,
నీళ్ళు ఎక్కువ నీళ్ళు వస్తాయేమో మీకు చెప్పండి.
వాళ్ళు లేనప్పుడు నీకేం పని, వాళ్ళు బాగున్నప్పుడు వాళ్ళు బాగుంది అంటున్నారు దా.
మరి ఏం లేవంటే చెప్పాలా నాకు చెప్పాలా?
మీరు బలేటోళ్ళు, వాళ్ళు బాగుందన్నారు కదా.
చూడ ఇట్లా సమస్య గంట సేపు సగం వాట పట్టుకోవచ్చు అన్న నీళ్ళు ముందర ఉందన్న ముందర వీళ్ళకు గంట ఇచ్చే నీళ్ళు మనకు సగం వాట అయిపోతాయి.
బాగున్నావా? అవును, ఈడ దోశలు ఉండేది ఏమైందేమా? కాదు, నీళ్ళు బాగాలేవంటే నువ్వు ఇన్ని నీళ్ళు బయటికి పోస్తే ఎట్లా? నాకు అర్థం కాలా. వారిని
దుమ్ములేస్తుందని వచ్చినారు.
అన్ని నువ్వే చెప్పు.
లేదా బొమ్మ పెట్టినారు ఇక్కడ.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? హాయ్, బడికి పోతుందా పాప? ఎట్లుంది మీకు ఇడంతా గేర్లు అంతా బాగానే ఉందా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నావా? ఎట్లున్నారు అందరూ, బాగున్నావా? ఎట్లుంది ఇడంతా, బాగానే ఉందా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా?
పోయినా పనికి
ఏం పనికి పోతాడు బెల్లారా?
వెళ్ళారు. లే ఇట్లా ఇట్లా పోదారు, ఇట్లా చూసుకొని ఇట్లా పోదారు.